రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనపై మాజీ మంత్రి నల్ల ప్రశ్నకుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు సోమవారం కోవూరు వైసీపీ కార్యాలయంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటంపై వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమంలో పాల్గొని పోస్టర్లను ఆవిష్కరించి మొదటి సంతకం చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కల్తీ మద్యం గంజాయి ఏరునై పారుతోందని ఎక్కడ చూసిన అరాచకాలు హత్యలు ఎక్కువ కావటంతో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ క్షీణిస్తోంది అన్నారు ఇటీవల ఒక నెల్లూరు జిల్లాలోని ఇరవై ఐదు హత్యలు జరిగాయని ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులున్న దీనిపై నోరు మెదపటం లేదన్నారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో కమిషన్ల కోసం చంద్రబాబు ప్రైవేటీకరణ చేస్తున్నారన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయవద్దంటూ ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అక్టోబర్ పదవ తేదీ నుండి రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను మంజూరు చేయడం జరిగింది అందులో ఐదు పూర్తి చేశాం రెండు సిద్ధంగా ఉన్నాయి మిగతావి వివిధ దశల్లో ఉన్నాయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ సంస్థలకు అప్పగించాలని ఈ మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా వాళ్ల చేతుల్లో పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నారు ప్రభుత్వానికి సంబంధించి మెడికల్ కాలేజెస్ నడిపిస్తే పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మేలు జరుగుతుంది ఆ విధంగా కాకుండా కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి వెళితే ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల బిడ్డలు చదువుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది దీనిని గమనించే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను శాంక్షన్ చేయించారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహిస్తా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు వైద్యం విద్య పేదలందరికీ అందుబాటులో ఉండాలి అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైద్యానికి విద్యకు పెద్దపీట వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అంటే చంద్రబాబు నాయుడు ఉద్దేశం కార్పొరేట్ సంస్థలకి ఈ మెడికల్ కాలేజీలను అప్పగిస్తే దాంట్లో భాగం పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి రావడం జరిగింది దీనిని నిరసిస్తూ ఇది మంచి పద్ధతి కాదని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో అరవై వేల సంతకాల సేకరణ చేసి అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదిన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్ లో ర్యాలీలు నిర్వహించి నవంబర్ పన్నెండవ తేదీ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది అన్ని సంతకాలు పూర్తయిన తర్వాత గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది ఇప్పటికైనా మునిగిపోయింది ఏమి లేదు ఆ కూటమిలో భాగస్వామి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నా అధికారంలోకి రాకముందు ఇష్టం వచ్చినట్లు తిట్టారు జగన్మోహన్ రెడ్డి గారిని పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి చంద్రబాబు నాయుడు కానివ్వండి అందరూ ఈ రోజు ఎందుకు మాట్లాడడం లేదు అని అడుగుతున్నా పవన్ కళ్యాణ్ ఏమైపోయింది నీ నోరు అని అడుగుతా ఉన్నా అధికారంలోకి రాకముందు చంద్రబాబు నువ్వు ఎన్ని అభండాలు అయ్యాలనో ఎన్ని విమర్శలు చేయాలనో అన్ని విమర్శలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రోజు మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని అక్రమాలు అవినీతి నకిలీ మద్యం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఒక బంగ్లా జీతం తీసుకుంటున్నావే తప్ప నోరు మెదపడం లేదు ఎందుకని అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారిని మీ కుటుంబం అంటే మాకు అందరికీ గౌరవం చిరంజీవి గారన్నా చిరంజీవి గారి తండ్రి వెంకట్రావు గారన్నా చాలా గౌరవిస్తాం చాలా పెద్ద మనిషి చిరంజీవి గారు అటువంటి కుటుంబంలో నువ్వు పుట్టి నీకు అధికారం కావాలన్నా ప్రజలు బాధపడకుండా చూడాలన్నా నీకు అధికారంకే నువ్వు శాశ్వతం అయిపోయినావు ఈ రోజు ఎందుకు మాట్లాడడం లేదు ఈ రోజు నకిలీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారతా ఉంది మహిళల పసుపు కుంకాలతో చలగాటమాడుతా ఉన్నారు చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి సొంత చిత్తూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తే ఈ నకిలీ మద్యాన్ని సృష్టించి ఏరులై పారిస్తా ఉన్నాడు రాష్ట్రంలో అందరూ చూస్తా ఉన్నారు ఒక వారం పది రోజుల నుంచి ఈ రోజు పత్రికల్లో వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఎంక్వైరీ ఆదేశాలు చేశారు ఎవరిని వేసాడు ఎంక్వైరీకి చంద్రబాబు నాయుడు జేబులో ఉన్నటువంటి సిట్ని వేశాడు ఆ అధికారులంతా చంద్రబాబు నాయుడు ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇస్తాడు ఆ ఎంక్వైరీలో న్యాయం జరగదు అంటే నీకు సంబంధించిన వాళ్ళు ఈ నకిలీ మద్యం కేసులో ఉన్నారు కాబట్టి వాళ్ళని తప్పించాలి కాబట్టి నువ్వు సిట్ని వేసావు ఎంక్వైరీకి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం నీకు దమ్ము ధైర్యం ఉంటే మోడీ గారి దగ్గరకు వెళ్లి సిబిఐ ఎంక్వైరీ వేయించు ఈ నకిలీ మద్యం మీద తేలిపోతుంది కదా ఎవరు దాంట్లో భాగస్వాములో ఎవరు విజయవాడ నుంచి ఈ నకిలీ మద్యం నీ కుటుంబంలో నుంచి నడిపిస్తున్నారో అందరికీ అర్థమైపోద్ది కదా దానికి భయపడే సిబిఐ కాకుండా చిట్కు ఆదేశాలు ఇచ్చావు వాళ్ళెవరు అధికారులంతా నీ డోర్లు తీసేవాళ్ళు నీ బాత్రూం కడిగేవాళ్ళు నువ్వు ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు న్యాయం జరగదు నీ వ్యక్తుల్ని నువ్వు కాపాడుకునేందుకే ఈరోజు సిట్ నేసావు ఎంక్వైరీ న్యాయం జరగదు వల్ల సిబిఐ ఎంక్వైరీకి వేసి నీ నిజాయితీని నిరూపించుకో చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా బయటికి రమ్మంటున్నా ఇంట్లో ఉంచి నువ్వైనా మోడీ గారి దగ్గరకు వెళ్ళి ఈ నకిలీ మద్యం దాని మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశాలు చేయించు మంచి పేరు తెచ్చుకో ఏదో ఒక పదవి ఇచ్చేసారని ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చేసారని ఇంట్లో కూర్చోడం కాదు పవన్ కళ్యాణ్ గారు బయటకు రండి ఈ పదిహేను నెలల్లో గందరగోళం రాష్ట్రం ఏమైపోతుందో ఒకసారి ఆలోచించు అవినీతి అక్రమాలు రౌడీయిజం మద్దర్లు గంజాయి మద్యం ఏరులై పడతా ఉన్నాయి ఇష్టారాజ్యంగా నడుస్తా ఉంది రాష్ట్రం అంతా భ్రష్ పట్టించేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ రోజు దీనికి ఎక్కడో ఒక దగ్గర పురుషా పెట్టాలి కదా ఈ రెండు వేల ఇరవై ఐదులో నెల్లూరు జిల్లాలో ఇరవై ఇరవై ఐదు మద్దర్స్ జరిగినాయి ఏమైపోతుందో నెల్లూరు జిల్లా ఎక్కడుంది పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడుంది లా అండ్ ఆర్డర్ ఏమైపోయారు మీరంతా జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉంటే నోరు లేదు ఇద్దరు మంత్రులకి ఇద్దరు సీనియర్లు ఎందుకు మాట్లాడడం లేదు మీరు ఎందుకు ఎస్పీ గారితో పోలీస్ డిపార్ట్మెంట్తో మీటింగ్లు పెట్టి ఎక్కడ లోపం జరుగుతుందని మీరు అడగడం లేదని అడుగుతా ఉన్నాం మేము వైఎస్ఆర్ సిపి తరఫున ఇన్ని మద్దర్సా ఇరవై ఇరవై ఐదు మదర్సుక నెల్లూరు జిల్లాలోనే రెండు వేల ఇరవై ఐదు లో జరిగాయి అని అంటే ఏం చేస్తుంది మీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది ఎక్కడున్నారు మీరంతా కరెక్ట్ ఇది ఎక్కడ లోపం జరుగుతుందో తెలుసుకోవాలి కదా ఇష్టారాజ్యంగా చేస్తే నడిచిపోతుందని అనుకుంటున్నారు కూటమి ప్రభుత్వం మంచిది కాదు అదేవిధంగా సాక్షి పేపర్ ఈ కూటమి ప్రభుత్వం ఈ పదిహేను నెలల నుంచి అవినీతి అక్రమాలు నకిలీ మద్యం గంజాయి ఇవన్నీ వేలెత్తి చూపిస్తా ఉన్నాం సాక్షి పేపర్ లో గానీ సాక్షి ఛానల్లో గానీ సాక్షి పేపర్ మీద కక్ష కట్టారు కేసులు పెట్టించారు నోటీసులు ఇచ్చారు బ్యూరోలు ఇళ్ళకపోయి నోటీసులు అందజేశారు మీరు చేసే తప్పిదాలను చూపిస్తే పత్రికా స్వేచ్ఛ మీద దాడి చేస్తారా మీరు ఏం తప్పు చేసింది సాక్షి పేపర్ సాక్షి ఛానల్ రాష్ట్రంలో జరిగేవన్నీ అక్రమాల గురించి అన్యాయాల గురించి చూపిస్తే ఈ రోజు నోటీసులు ఇచ్చి బ్యూరో ఇళ్లకి వెళ్లి ఇబ్బందులు పెడతా ఉన్నారు ఛానల్ అయితే ఆపేశారు విజయవాడ సాక్షి ఆఫీస్ కి నోటీసులు ఎత్తుకొని ఎవరిని బెదిరిస్తారు మీరు ఎన్ని రోజులు మూసేస్తారు మీ ఇష్టారాజ్యంగా చేయాలనుకుంటే ఏది కూడా నడవదు కష్టం మీరు చేసే తప్పిదాలను చూపిస్తుంటే పత్రికా స్వేచ్ఛ మీద కూడా మీరు దాడి చేసి పోలీసులను ఉపయోగించి కేసులు పెట్టించి అరెస్ట్ చేయాలని చూడటం హాస్యాస్పదం దారుణం ఎవరు గొంతు నొక్కుతారు మీరు ఏం చేయగలుగుతారు మీరు ఇప్పటికే ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది మీ ప్రభుత్వం మీద మీ కూటమి ప్రభుత్వం మీద పూర్తిగా లాండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది ఈ పదిహేను నెలల్లో శాంతి భద్రతలు క్షీణించిపోయాయి ఎక్కడ పడితే అక్కడ మద్దర్సు మానభంగాలు నకిలీ మద్యం గంజాయి ఏరులై పార్తూ ఉన్నాయి ఇవన్నీ పట్టించుకోకుండా మీ ఇష్టారాజ్యంగా అవినీతికి పాల్పడుతూ కక్ష సాధింపులకు పాల్పడుతూ ఉన్నారు ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళపై కేసులు పెట్టడం అక్రమంగా అరెస్టులు చేయడం ఇష్టారాజ్యంగా చేస్తా ఉన్నారు ఎల్లకాలం మీ ప్రభుత్వం అధికారంలో ఉండదు రాబోయేది మా ప్రభుత్వం మరలా ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఎదురు చూస్తా ఉన్నారు ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని చూస్తా ఉన్నారు ఆ రోజు అనేది ఒకటి ఉంది కదా అంత మరిచిపోయి ఎల్లకాలం మీ ప్రభుత్వం అధికారంలో ఉంటుందని రౌడీయిజము దౌర్జన్యాలు చేస్తే ప్రజలు ఊరుకోరు మనకన్నా తెలుగు గల వాళ్ళు ప్రజలు చూస్తూ ఉన్నారు సరైన సమయంలో మీ ప్రభుత్వానికి చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కు బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు మోడీ గారు ఇప్పటికే ఈ రాష్ట్రంలో సర్వే చేయించారు దరిదాపుల్లో కూడా కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు లేరు దాదాపు తొంభై తొంభై ఐదు మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని మోడీ గారికి రిపోర్ట్స్ వచ్చినాయి అది మీ కూటమి పరిస్థితి ఈరోజు ప్రస్టు పట్టించేసారు ఈ పదిహేను నెలల్లో ఉన్నన్ని రోజులు ఒక నాలుగు మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి ముందు గంజాయిని అరికట్టండి నకిలీ మద్యాన్ని అరికట్టండి గంజాయి తీసుకున్నాడు ఎదుట వ్యక్తి ఎవరు అనేది కూడా తెలియకుండా చంపేస్తూ ఉన్నారు ఈరోజు ఎందుకు మీరు దృష్టి పెట్టడం లేదని అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్సిపి తరఫున వీటన్నిటి మీద దృష్టి పెట్టి అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రం అంతటా కూడా ఈ గంజాయి నకిలీ మద్యం చేసి అమ్మేవాళ్ళని అదుపులోకి తీసుకోవాలి వాడు తెలుగుదేశం కానీ వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకొక పార్టీ కానీ ఎవడైనా సరే యాక్షన్ తీసుకోవాలి ఈ రోజు నకిలీ మద్యం కేసులో నీకు సంబంధించిన ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే బయటపడ్డారు మీరే తయారు చేస్తా ఉన్నారు వేల కోట్ల రూపాయలు ఈరోజు దోచేస్తా ఉన్నారు ఇవన్నీ కూడా అరికట్టాలి వీటన్నిటి మీద మేము పోరాటాలు చేస్తూనే ఉంటాం వదిలిపెట్టాం ప్రజల పక్షాన నిలబడతాం అన్ని ముందుకు వెళ్తాం ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనేక మంది ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనేక ముఖ్యమంత్రి ఎవరో కూడా విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యం మీద అనేక సంస్కరణలు తీసుకొచ్చి ప్రతి పేదవాడు కూడా విద్యకు దగ్గర వాలా వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపాలని ఆలోచన చేసినట్టు గొప్ప మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా వారు అనేక సంస్కలతో పాటు ప్రతి పేదవాడికి ప్రతి నియ పార్లమెంట్ నియోజక కేంద్రంలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అందుబాటులో రావాలని చెప్పి ఏకదాటిగా ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తీసుకొచ్చి ప్రారంభించడం జరిగింది దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి కూడా అడ్మిషన్స్ కూడా కొనసాగుతుంది రెండు ప్రారంభ దశలో ఉన్నాయి మిగతా పది నిర్మాణ దశలో ఉన్నాయి వీటన్నిటినీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీన్ని ప్రైవీటీకరణ చేసి పేదవాడికి వైద్యంతో పాటు విద్యను కూడా దూరం చేయాలని ఆలోచన చేస్తున్నారు దీనికి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ సానుభూతి పనులు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాం దాంట్లో భాగంగానే ఈరోజు కోటి సంతకాల సేకరణ అందులో నియోజకవర్గానికి అరవై వేలు ప్రతి మండల నాయకుడు ప్రతి గ్రామ నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి అందరూ కూడా సంప్రదించి తప్పకుండా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిది లోపలే ఇరవై ఎనిమిది తోది లోపలే మనం పూర్తి చేసినట్టు కూడా ప్రణాళిక చేసుకోవాలా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిది తేదీ తేదీన పదార్ పదార్థర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా గౌరవ మాజీ మంత్రి వర్యులు శ్రీ నెలపెట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అలాగే వారితో పాటు మరో మాజీ మంత్రి వర్యులు వరియులు శ్రీ పూలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా పాల్గొంటారు ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా మన సొంత కార్యక్రమం లాగా ప్రతి కార్యకర్త మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు జిల్లా స్థాయి వరకు అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని అరవై వేల సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా అతి త్వరగా పూర్తి చేసి కోవూరు నియోజకవర్గాన్ని మొట్టమొదటి స్థానంలో నిలపాలని చెప్పి కూడా మీ అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త నాయకుడిని చేతులు జోడించి వేడుకుంటూ పార్లమెంట్ నియోజకవర్గంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ప్రతి పేదవాడు కూడా ఉచిత వైద్యం చేసుకోవాలా వాళ్ళకి ఉండే వసతులు కూడా అన్నీ ఏర్పాటు చేయాలా అలాగే ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ పిలకలు కూడా ఈ కార్పొరేట్ కళాశాలలో చదవాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడిన సమస్య నేను అడుగుతున్న ఈ ప్రభుత్వాన్ని మా ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు చదువుకోకూడదా మేము ఉన్నత విద్య అభ్యసించకూడదా ఎందుకు ఈ వివక్ష చూపుతున్నారు డబ్బున్నోడే చదవాలా కార్పొరేటు స్కూ కాలేజీల్లో డబ్బు అన్ని వసతులు ఉన్న వాళ్ళే చదవాలా ఏమి పేద వర్గాల పిల్లలు చదువుకోకూడదా ఎప్పుడు కూడా మేము ఇలాగనే ఉండాలా